నమస్కారం, వనవానికి స్వాగతం. ఈరోజు వార్తలలోని ముఖ్యాంశాలు.
క్షత్రియ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా సామాగ్రి పంపిణీ. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఇల్లపల్లి జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో శుక్రవారం క్షత్రియ యూత్ ఫెడరేషన్ వారి ద్వారా సమకూర్చబడిన పరీక్షా సామాగ్రిని అనపర్తి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్, రాష్ట్ర యువమోర్చా ప్రధాన కార్యదర్శి శివరామకృష్ణం రాజు విద్యార్థినీ విద్యార్థులకు అందజేశారు. పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సైన్స్ స్క్వేర్ను సందర్శించి బాల బాలికలను అభినందించారు. ఈ సందర్భంగా సైన్స్ ఉపాధ్యాయులను పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థినీ విద్యార్థులు మరియు